హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ 27th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి డబ్బులు అడుగుతుంది కదా, ఈరోజు అయితే ఆ డబ్బుల గురించి టాపిక్ అంతా తిరుగుతుందండి. అలాగే బాలుకి ఎక్కడ పని దొరకపోవడం కూడా జరుగుతుందండి. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. బాలు మీనా లోపల మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నువ్వు నా జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాతే కష్టాలన్నీ మొదలయ్యాయి. నువ్వు మున్న కారు పోయింది, ఉంచుకున్న కారు పోయింది, నువ్వు పేపర్లు ఇవ్వడం, నువ్వు పేపర్లు మా నాన్నకి ఇచ్చానని ముందే చెప్పుకుంటే నేను సొంత కారు అమ్మాల్సి వచ్చేది కాదు కదా. నువ్వు అన్నీ ఇలా దాచిపెట్టడం వల్లే నాకు ఇలా కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఆ ఓనర్ని కొట్టడం వల్ల ఆ కారు కూడా పోయింది. అది ఇంట్లో చెప్తావని నువ్వు ఎలా అనుకున్నావు అని అంటాడు. నువ్వు అడుగుపెట్టిన తర్వాతే కష్టాలు మొదలయ్యాయి. నీ మాటలతో మీనాని మనసును గాయపరుస్తాడు బాలు. నువ్వు ఏదో ఒకటి దాచిపెట్టడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయి అంటాడు. సొంత కారు లేక అద్దె కారు పోయి రేపటి నుంచి ఏం చేయాలో తెలియడం లేదని అంటాడు. ఇలాంటిది ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదని అంటాడు. కారు లేదని తన ఇంటి ఖర్చులకి తిని డబ్బులు ఇవ్వలేదని తెలిస్తే ప్రభావతి ఊరుకోదు, టార్చర్ పెడుతుందని బాలు అంటాడు. ఆ మనోజ్ గాడు నన్ను కొంచెం ఎగతాళి చేస్తాడని కంగారు పడతాడు. తనకు పని లేదనే విషయం ఇంట్లో వాళ్ళకి మాత్రమే చెప్పొద్దని మీనాకు వార్నింగ్ ఇస్తాడు బాలు. నేను రోడ్లు పట్టుకొని తిరుగుతున్నా అన్న విషయం నాన్నకు తెలిస్తే తట్టుకోలేనని చెప్పి బాలు అంటాడు. ఒక ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్ళి మరోసారి కారు ఇవ్వమని అడగండి. సరే నేను చెప్పనండి, మీరైనా చెప్పండి, కనీసం ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్ళి కారు ఇవ్వమని అడగండి అని బాలుతో అంటుంది మీనా. నీ బోర్డు సలహాలు నాకు అవసరం లేదు అని బాలు వెటకారంగా సమాధానం చెప్తాడు. ఇంకా తర్వాత మీనా వాళ్ళ అమ్మగారు పెట్టిన గోల్డ్ రింగ్ తీసి ఇచ్చేస్తాడు. ఈ ఉంగరం నువ్వే ఉంచుకోలేదంటే మీ పుట్టింట్లో ఇచ్చేయమని అంటాడు. ఈరోజు నేను వెనకేసుకొచ్చానని సంబరపడిపోకు, మా నాన్న కోసం అలా మాట్లాడానని చెప్తాడు. నిన్ను జీవితంలో క్షమించేది లేదు, ఇక నుంచి నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటానని చెప్పి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోహిణికి దినేష్ ఫోన్ చేస్తాడనమాట. ఆమె ఇక్కడ లేకపోవడంతో మౌనిక, చెల్లెలు మౌనిక ఉంది కదా, ఆమె లిఫ్ట్ చేయబోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రోహిణి అది కస్టమర్ కేర్ నెంబర్ అని అంటుంది. అది కస్టమర్ కేర్ నెంబర్లో లేదని మౌనిక అనుమానంగా అడుగుతుంది. బ్యూటీ ప్రోడక్ట్స్ కొనమని కొందరు ఫోన్ చేస్తుంటారని చెప్పి రోహిణి తప్పించుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి తన రూమ్కి వచ్చి ఆవేశంగా దినేష్కి ఫోన్ చేస్తుంది రోహిణి. నాకు యాక్సిడెంట్ అయిందని మా అమ్మకి ఎందుకు ఫోన్ చేసావని దినేష్ని నిలదీస్తుంది రోహిణి. నేను 50,000 అడిగితే నువ్వు 25,000 ఇస్తే ఇలాంటి పనులే చేస్తానని చెప్పి దినేష్ సమాధానం చెప్తాడు. డబ్బులు అడ్జస్ట్ కావడం లేదని దినేష్ని బతిమలాడుతుంది రోహిణి. నన్ను వేధించొద్దని అంటుంది. నువ్వు నాకు చేసిన ద్రోహంతో పోలిస్తే ఇదేం పెద్దది కాదు, నాపై నీకున్న కోపానికి ఎప్పుడో మీ వాళ్ళకి పట్టించేవాడిని, కానీ నువ్వు బంగారు బాతువని నాకు నా చిన్న మెదడు నాకు సలహా ఇచ్చింది, ఆ సలహా అర్థమై ఇలా వాడుకుంటా అని చెప్పి రోహిణితో అంటాడు దినేష్. ఈ నెల మీకు ఇవ్వాల్సిన 25 వచ్చే నెల 50 మొత్తం కలిపి 75 కావాలని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. బాగా రోహిణిని అయితే టార్చర్ చేస్తున్నాడు ఈ అబ్బాయి.
ఇంకా తర్వాత జాబ్ కోసం ట్రావెల్స్ నడిపే వ్యక్తిని కలుస్తాడు బాలు. కారు లేదు కదా, ఏదో పని చూసుకుందామని చెప్పేసి వెళ్ళిపోతాడు. నువ్వు ఖచ్చితమైన మనిషివని తెలుసు, కానీ నీకు నేను పని ఇవ్వలేనని బాలుతో అంటాడు. నువ్వు తొందరపడి ఫైనాన్షియల్పై చేయి చేసుకున్నావు, కోపం మనిషికి మంచి చేయలేదని చెప్పి క్లాస్ ఇస్తాడు. నువ్వు ఎంత చేసినా కానీ మేము ఇవ్వలేము బాబు, ఆ ఫైనాన్షియల్ ట్రావెల్ యూనియన్స్కు ఫైనాన్షియల్ జనరల్ సెక్రటరీ అని ఆయన ఫోన్ చేసి చెప్పారు, నీకు పని ఇవ్వద్దు అన్ని ఏజెన్సీలకు అతడు ఫోన్ చేసి చెప్పాడని చెప్పి బాలుతో ట్రావెల్స్ వ్యక్తి చెప్తాడు. అతడి దగ్గర నేను ఫైనాన్స్ తీసుకుంటాము మేము, నీకు పనిస్తే ఆయన మా కార్లు మొత్తం పట్టుకెళ్ళిపోతాడని చెప్పి ట్రావెల్స్ వ్యక్తి భయపడిపోతాడు. అతడే కాదు, ఫైనాన్షియల్కి భయపడి బాలుకు ఉద్యోగం ఇవ్వడానికి చాలామంది వెనకడుగు వేస్తున్నారు. ఇంకా అలా చెప్పేసరికి బాలు కోపం అనిపిస్తుంది. అదేంటండి ఒక ఆయన మా నాన్న గురించి తప్పుగా మాట్లాడంటే అదంతా మాకు అనవసరం బాబు, మేము ఆయన చెప్పిందే వినాలి అని చెప్పి పంపించేస్తారు. ఇంకా తర్వాత మీనా ఇంటి పనులు చేస్తుండగా ప్రభావతికి ఫోన్ వస్తుంది. మీనా పట్టించుకున్నట్లుగా ఉంటుంది. ఫోన్ వస్తే చెప్పొచ్చు కదా అని మీరే కదా అత్తయ్య ఫోన్ ముట్టుకోవద్దని చెప్పారు అంటే ముట్టుకోవద్దని నేను చెప్పలేదు కదా, తెచ్చిస్తే ఏం అరిగిపోతావా అని తిడుతుందనమాట. ఇంకా బాలు ఎక్కడికి వెళ్ళాడో ఎప్పుడు వస్తాడో మీనాని అడుగుతుంది ప్రభావతి. వాళ్ళ అత్త అడిగిన ప్రశ్నలన్నిటికీ తెలియదని మీనా సమాధానం చెప్తుంది. ఏమైనా చెప్పి వెళ్ళాడా అని అంటే వెళ్ళొస్తానని చెప్పాడని అంటుంది. తిక్క సమాధానాలు చూస్తే ఒళ్ళు మండిపోతుందని చెప్పి ప్రభావతి ఎగిరిపడుతుంది. ఇంకా సరుకులు డబ్బులు ఇవ్వకుండా బాలు వెళ్ళిపోయాడని చెప్పి చిందులు తొక్కుతుంది. ఇప్పుడు సరుకుల షాప్ కూడా ఫోన్ చేశాడు, 8,000 అయిందని చెప్తారు. అమ్మో వీడికి 8,000 ఇంటికి వస్తే పరువు పోద్ది, డబ్బులు లేవని చెప్తే వెనక్కి పంపిస్తే పరువు పోద్దని అంటుంది. దీపావళి పండగకు బాలు మీ ఇంటికి వచ్చినప్పుడు బేదేడుపులు ఏడిచి మొత్తం డబ్బులు మీ ఇంటి పుట్టింటి వాళ్ళు లాగేసుకున్నారా ఏంటి అని ప్రభావతి మీనా వాళ్ళ అమ్మగారి మీద నిందలు వేస్తుంది. మా అమ్మ కష్టపడి డబ్బులు సంపాదించింది, ఒకరి దగ్గర చేయి చేస్తాను మీనా అంటుంది. మరీ దిగజారిపోయి మా వాళ్ళు బతకడం లేదు, మా పుట్టింటి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దని చెప్పి మీనా ఎంత చెప్పినా ప్రభావతి వినదు. ఇంకా మీనా నానా మాటలు అంటూనే ఉంటుంది. ఇంకా అత్త మాటలతో మీనా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇంకా ఆవిడ చెప్పినా విందు, అది ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బాలు డబ్బులు ఇస్తాడో లేదో తెలియదు, మీనా ఖర్చులు కలిపి ఇవ్వాలి కదా అంటూ ప్రభావతి అంటుంది. అప్పుడు రోహిణి వచ్చి అందులో కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి కదా అత్తయ్య, వాటి డబ్బులు ఇవిగో అంటే రోహిణి డబ్బులు ఇచ్చేస్తుంది. ఇంకా బాలు డబ్బు ఇవ్వకపోతే మనోజ్ని అడిగి ఇప్పిస్తానని చెప్పి రోహిణి అంటుంది. ఆ మాటలు వినగానే ప్రభావతి కంగారు పడుతుంది. వాడు ఎలాగిస్తాడమ్మా, వాడు మొన్నే కదా మనోజ్ మొన్నే ఇచ్చాడు, ఇన్నిసార్లు ఎలా ఇస్తాడమ్మా అని చెప్పి అబద్ధం ఆడుతుంది. బాలునే ఈసారి ఇవ్వాలని పట్టుబడుతుంది. మీరే ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే ఈ పెళ్ళాం మొగుళ్ళు తేరగా తింటారు అని చెప్పి మీనా బాలును అవమానిస్తుంది ప్రభావతి. ఇంకా అత్త మాటల్లో మీనా సహించలేకపోతుంది. బాలు అడుగు, అవును అదేంటి అత్తయ్య మీకు ఇప్పుడు డబ్బులు కావాలి కదా అంటే అవును ఆయన్ని అడిగి తీసుకొస్తానని బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఒక షాప్ దగ్గర గోల్డ్ షాప్కి వస్తే ఆ షాప్ అయితే మూసేసి ఉంటుంది. అక్కడున్న పూలావిడికి విషయం అంతా చెప్తుంది. ఇంకా తన బంగారు గాజులు తాకట్టు పెట్టాలనుకుంటుంది. ఇంకా ఈ షాప్ మూసేసిందని చెప్పి వాళ్ళ తమ్ముడికి శివాకు ఫోన్ చేస్తుంది. శివాకు ఫోన్ చేస్తే అబ్బాయి వస్తాడు.
వచ్చి డబ్బులు కావాలరా అంటే డబ్బులు నేను ఇస్తాను, నువ్వు ఇవ్వద్దు, నీకెలా డబ్బులు ఎక్కడ ఇలాంటి పార్ట్ టైం జాబ్ చేస్తాను అక్క, ఆ డబ్బులు ఇస్తా అంటాడు. ఆ డబ్బులు నాకేం అవసరం లేదు, ఈ గాజులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురా అని చెప్పి ఇస్తుంది. ఇంకా ఆ తర్వాత మధ్యలో బాలు ఒక చోట ఫ్రెండ్ కలుస్తాడు. ఏమిరా ఎక్కడ పని డ్రైవర్లు దొరకట్లేదు అంట కదా అంటే, లేదురా వాడెవడికి ఇవ్వద్దన్నాడు, అందుకే నాకు పని ఇవ్వలేదు, అందుకేరా నువ్వు కోపడద్దు అనేది, కోపం వల్ల ఎంత ఎంత ఇబ్బంది వచ్చిందో చూసావా అంటే ఫ్రెండ్ అంటాడు. ఇంకా తర్వాత బాలు పని అయితే దొరికింది పర్సనల్ డ్రైవర్ లాగా ఈరోజు కమింగ్ అప్లో అండి. ఇంకా మీనా డబ్బులు తెచ్చి ఇచ్చిన సంగతి బాలుకు తెలియక బాలు ఇంట్లోకి రాగానే డబ్బులు రేపు ఇస్తాను అనగా అంటే ఏంట్రా మీ ఆవిడ ఇచ్చింది కదా, నీకు తెలియకుండా ఇచ్చింది, ఏం చేసావు, దొంగతనం చేసావని వాళ్ళ అత్త అయితే అడుగుతుంది. దొంగతనం చేసి బతకాల్సిన అవసరం నాకు లేదు అత్తయ్య అని మీనా సమాధానం చెప్తుంది. మీ తమ్ముడే ఒక దొంగ, ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా అని ఆమెకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. తన గాజులు అమ్మి తెచ్చానన్న విషయం మరి తెలుస్తుందో రేపు ఎపిసోడ్లో లేదో తెలియదు, ఇంకా మరి చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.